హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, నిన్నటి రోజున మనం కథాభాగాన్ని ముగించుకుంటూ కాశీక్షేత్రానికి లెక్కలేనంతమంది ప్రాణులు వచ్చి ఆయా తీర్థాలలో స్నానం చేయడం వల్ల ఆ తీర్థరాజములన్నీ కూడా కలుషితం అయిపోతూ ఉంటాయి. జీవుల యొక్క పాపాలను ఆ తీర్థములు స్వీకరిస్తున్నాయి. అప్పుడు ఆ తీర్థములన్నీ కూడా ఒక సమూహంగా ఏర్పడి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశంలో అందరూ కూడా ఈ తీర్థాలన్నీ కూడా వారి వారి యొక్క అభిప్రాయాలు చెప్పారు. చివరకు అన్ని తీర్థాలు కూడా ఏకగ్రీవంగా, గ్రీవము అంటే తల, శిరస్సు, అందరూ ఒకే మాట చెప్పడాన్ని ఏక అంటే ఒకే, గ్రీవము అంటే మాట, అందువల్ల ఒకే మాటగా ఏకగ్రీవ తీర్మానం చేశారు. అదేంటో తెలుసా అండి? ప్రతిరోజు వేలాదిగా లక్షలాదిగా భక్తులు వచ్చి వారి పాపాలను కడిగేసుకోవడానికి మనలో మునిగి స్నానం చేస్తున్నారు. వాళ్ళ యొక్క పాపములు మనకు సంక్రమిస్తున్నాయి. మరి మనకి అంటుకున్నటువంటి ఈ పాపాలు మనం ఎలా తొలగించుకోవాలి? అందువల్ల ప్రతిరోజు కూడా మధ్యాహ్నం మనం వెళ్ళి మణికర్ణికలో స్నానం చేద్దాం అని కాశీలో ఉన్నటువంటి ఎన్ని తీర్థాలైతే ఉన్నాయో అన్ని తీర్థాలు కూడా మధ్యాహ్న కాలంలో మణికర్ణికకు వస్తాయిట. అందువల్ల మధ్యాహ్న కాలంలో మణికర్ణికలో కానీ స్నానం చేస్తే కాశీలో ఉన్నటువంటి అన్ని తీర్థములలో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది.
ఎందుకండి మధ్యాహ్న కాలం అంత విశేషం, మధ్యాహ్నం స్నానం చేయమంటున్నారు అని అగ్నిబిందు అడిగితే బిందుమాధవుడు చెప్తున్నాడు, నిద్ర లేచిన దగ్గర నుంచి విశ్వనాథుడు వచ్చినటువంటి భక్తులందరినీ అనుగ్రహిస్తున్నటువంటి తరుణంలో మధ్యాహ్న కాలం అయ్యిందిట. స్వామి వైశ్వదేవం చెయ్యండి అని అన్నపూర్ణ భవానీ పిలవగానే స్నానం చేసి వస్తానే అన్నపూర్ణ అని విశ్వతో విశ్వయాస్వార్థే సదోపమణికర్ణికం మధ్యందినం సమాసాద్య సంస్నాతి ప్రతివాసరం అని తాను అన్నపూర్ణ భవానీతో వచ్చి ప్రతిరోజు మధ్యాహ్న కాలంలో మణికర్ణికలో స్నానం చేస్తాడు అగ్నిబిందు. విశ్వనాథుడే వెళుతున్నాడు అంటే నేను కూడా వైకుంఠం నుంచి లక్ష్మీ సమేతుడనై వచ్చి నేను కూడా ఈ మణికర్ణికలో స్నానం చేస్తాను అని మణికర్ణిక గురించి బ్రహ్మాండమైనటువంటి మాట చెప్తాడు శ్రీమన్నారాయణమూర్తి. శ్రీమత్కాశీపుట భేద నర్క్షు శృతి మణికర్ణిక మణికర్ణిక యామవతీవరచూడమణినికి హారముల దీర్ఘిక మణికర్ణిక పాదోదక పంచనదాది మహాపావన తీర్థోత్తమ మణికర్ణిక వేదపురాణాగమ విద్యాపణ వీధి మాణిక్యమ మణికర్ణిక పంచమహాపాతక తిమిరౌఘ విపాటన రవిమండలి మణికర్ణిక కాంచన గర్భ హిరణ్యకమండలు గండూషిత జలధర మణికర్ణిక పంచారంచిన కైవల్య శుభ ప్రచయంబులకును ఘని మణికర్ణిక పంచక్రోశ్య విముక్తి క్షేత్రాబ్జ మధూళీపూరము మణికర్ణిక బిందుమాధవుండను నాకెంతయు ప్రేమ కళాపాత్రము మణికర్ణిక మందాకిన్యంభోవీణీభర మధ్యనాభీచక్రము మణికర్ణిక నరనారాయణమూర్తి ధార్యగు నాకు విహృతి దేశము మణికర్ణిక గరుడ ఖచర విద్యాధర కిన్నర గంధర్వ నిషేవిత మణికర్ణిక డుంఢీ వినాయక మద జలమిళన కటు ప్రవాహ పుష్కర మణికర్ణిక కంఠేకాల కిరీట విటంక గ్లౌరుచి చుళిక జల మణికర్ణిక మాణికర్ణికంబగు తీర్థంబున మజ్జనమాడిన మానవోత్తముండు భ్రూణహత్య మొదలైన యఘౌఘము పొడబడిగించును నిమిషమాత్రమున. ఇంకా అంటాడు ఆయన, కాశీతీర్థములెన్నియున్నను కదలివచ్చి మధ్యాహ్న కాలమున రాశిగూడి శ్రీ మణికర్ణిక తీర్థంబు నాశ్రయించు ప్రతిదినమును. మధ్యాహ్న సమాగమన నేనును మదనధ్వంసియున్ పరమేష్ఠియు. నేను మదనధ్వంసి అంటే శివుడు, పరమేష్ఠి అంటే బ్రహ్మ. సాధ్య సిద్ధ గంధర్వాదులతో సంసేవింతుము శ్రీ మణికర్ణిక. ఒత్తురు మధ్యాహ్న స్నానమునకు వాసుకి శేషాదులు భుజగేశ్వరులు ఉత్తరవాహినియగు గంగా నదికి ఉత్తమ భూషణమగు మణికర్ణిక. నిచ్చలు ప్రాతకాలము మణికర్ణిక మణికర్ణిక మణికర్ణికయని ఉచ్చరించు మానవుల హస్తముల కుసిరికాయలు మోక్ష వైభవము. లొక్క దానము కోటి దానమయ్యసగు ఫలము నరునకు మణికర్ణిక. ఒక్క యాగము కోటి యాగమయ్యసగు ఫలము నరునకు మణికర్ణిక. ఒక్క పూర్తమును కోటి పూర్తమయ్యసగు ఫలము నరునకు మణికర్ణిక. ఒక్క ధర్మము కోటి ధర్మమయ్యసగు ఫలము నరునకు మణికర్ణిక. ఉదయవేళ ఎవ్వడు మణికర్ణిక యుదకంబునన్ గృంకును మాఘంబునన్ త్రిదశులునం మానవునకు సంసేవింతురు సేవాంజలులు మకుటముల. మణికర్ణిక హరిచంద్ర తీర్థమున మానవుడెవ్వడు పితృతర్పణములు ప్రణిధానంబును చేయున అతనికి భద్ర పరంపరలిత్తురు పితరులు. మణికర్ణిక హ్రద తీర్థరాజతట మధ్యమున హరిశ్చేంద్రేశ్వరుండను గణనాథుని భజించు వార్లకు కామధేను వై అభిమతమసగును. మణికన్యంతరమున గాయత్రీ మంత్రం ఒక మాటుచ్చరించినను గణన 10,000 మారునుగా గాయత్రీ జపించిన ఫలమసంగును. ఒక వంకను గంగా కేశవులను, ఒక వంక హరిశ్చంద్ర మంటపిని నకలుష మానస మణికర్ణిక తీర్థావధి సీమంబులగా నెరుగుము. యావజ్జీవంబగ్నిహోత్ర విధియాచరించినట్టి ఫలంబు కలుగు పావకునందు మహామణికర్ణిక బాహ్యాహుతినోసి మాత్రంబున. స ఉపమణికర్ణిక నాజ్యతిలాహుతి హోమ విధానము మానవోత్తమున కపరిమితంబై నిరతిశయంబై యక్షయ్యంబగు ఫలము ఘటించును. చక్ర పుష్కరిణి అనునామమున ప్రశస్తి వహించునది మణికర్ణిక. చక్రనేమి చక్రమమునందిరిగెడు సంస్కృతిని విరుగడ మణికర్ణిక. శివు కాశీపతి విశ్వనాయకుని సేవింపగదల పెత్తని ఎప్పుడు ద్రవరూపంబు పరిత్యజించివని తారూపము దాల్చును మణికర్ణిక. ప్రత్యక్షంబై పుణ్యపురంధ్రీభావంబు భజించిన సమయంబున అత్యంత మనోహరి హావభావాభిరామయగు శ్రీమణికర్ణిక.
నాలుగు భుజములు వాలిక కన్నులు నయనాన్వితమగు ఫాలభాగమును బాలేందు కళామధ్యంబున సితభసితంబు ధరించును మణికర్ణిక. కటకహార కేయూర మేఖలా కంకణాది భూషిత భూషితయై భూషణ భూషితయై కుటిలాలకముల మీద చిన్ని పువ్వు గుస్తరించునచ్చుగ మణికర్ణిక అని ఆ మణికర్ణిక గురించి ఎంత చెప్తాడో. బహుకల్పాంతములు సరిగడిచిన 12 ఏండుల చిన్ని ప్రాయమున జహద జహద్వీడంబగు సంపుటము వహించును మణికర్ణిక. ఒకచే మాదీ ఫలంబును ఒకచే నిందీవరమాలికయను ప్రకటితమగు దోద్భయమున అంజలి బంధంబు వహించును మణికర్ణిక. పద్మసమానంబగు ఆననం బింబము చేనొప్పెడునది మణికర్ణిక. పద్మరాగ మాణిక్యంబులనగు పలువరసలు కలిగినది మణికర్ణిక. పడమర ముఖమై నాశాశిఖరముపై నిష్కంపంబగు చూపు నిలప ఉడురాజ కళాభరుణనుల్లమున ఉద్దీక్షించును శ్రీ మణికర్ణిక. కన్నియ గేదిగి పూరేకు గబరికాభరణం ఆభరమున తురుమును మణికర్ణిక. చిన్ని పూప చన్నుల వలిపె కొంచెల ధరించును శ్రీ మణికర్ణిక. మణికర్ణిక చింతామాణిక్యము మణికర్ణిక బృందారక ధేనువు మణికర్ణిక కల్పద్రుమవాటిక మణికర్ణిక సిద్ధరసస్యందము శ్రీ మణికర్ణిక అణిమాది మహాసిద్ధికారణము సేవకోటికి శ్రీ మణికర్ణిక అగ్నిబిందుముని సేవింపుము పుణ్యాత్ముడవయ్యన్ అని మణికర్ణిక గురించి బ్రహ్మాండమైనటువంటి స్తోత్రం చేస్తారు. ఈ స్తోత్రం యొక్క అర్థం రేపటి రోజున మనం విశేషంగా చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.